ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ అంటే జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ ఎంతో పవిత్రమైనటువంటి మౌని అమావాస్య అండి. ఈ మౌని అమావాస్యని చోలంగి అమావాస్య అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ ఏడాదిలో మౌని అమావాస్యకు ఈసారి వచ్చేటువంటి మౌని అమావాస్యకి అయితే చాలా ప్రాముఖ్యత ఉంది. ఈసారి వచ్చే మౌని అమావాస్య నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే మహాకుంభమేళా సమయంలో అయితే కనుక వస్తుంది. కాబట్టి ఈ మహా కుంభమేళ సమయంలో వచ్చేటువంటి ఈ మౌని అమావాస్యకు కోటి సూర్యగ్రహణాలకు వచ్చేటువంటి ఫలితం ఉంటుంది. ఈరోజు దేవత శక్తులు భూమి మీదకు వస్తాయి కాబట్టి ఈ మౌని అమావాస్య కోటి రెట్ల ప్రాముఖ్యతను కలిగి ఉంటుందండి. ఈరోజు మనం ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితం కలుగుతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. అయితే మరి ఈరోజు కలబంద మొక్కతో ఈ విధంగా చేస్తే చాలు, ధనం విపరీతంగా మనకి కలుగుతుంది. మన దరిద్రం మొత్తం తొలగిపోతుంది, రాజయోగం పడుతుంది, కష్టాలన్నీ తొలగిపోతాయి, నరదిష్టి నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాదు. మరి ఇంతకీ ఈ మౌని అమావాస్య రోజున కలబంద మొక్కతో మనం ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైంది. కలబందలో త్రిమాతలు ఉంటారు. పార్వతీ, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా ఈ కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ఉంటుంది. ఔషధ మొక్కగా కలబంద మొక్క ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా యూస్ చేస్తారు. కలబంద మొక్క ఇంట్లో పెంచుకోవడం వలన ఏంటంటే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, సానుకూల శక్తులు ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. కలబందతో అమావాస్య రోజు కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంటిలోనికి వచ్చేలా చేసుకోవచ్చు. ఇలాంటి కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఈ పరిహారం గనక చేస్తే ధనానికి ధనం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, దిష్టి దోషాలు తొలగిపోతాయి, నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ధనం వెతుక్కుంటూ వస్తుంది. మీరు ధనం గురించి ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలండి అంటే చిన్న కలబంద మొక్క తెచ్చుకోండి. ఆ కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు పక్కన పిలకలైతే వస్తాయి కదా, ఆ పిలకలనైనా సరే వేళ్ళతో పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను క్లీన్ చేసేసుకోవాలి మనం శుభ్రంగా. మామూలుగా నీటితో చేసేస్తే సరిపోతుంది. అలా చేసేసిన తర్వాత ఆ కలబంద మొక్క చేతితో పట్టుకొని మనం ఒకసారి ఇల్లంతా తిరగాలండి. ఇంట్లో అన్ని గదుల్లో కూడా తిరగాలి. అంటే కిచెను, బెడ్రూము, హాలు, చివరల్లో బాత్రూము ఇలా అన్ని గదుల్లో తిరిగేసిన తర్వాత ఏంటంటే ఆ కలబంద మొక్కలు మనం తీసుకుని ఇంటి బయటకు వచ్చేయాలి. ఏడు సార్లు ఇంటి చుట్టూ తిరగాలండి. అంటే ప్రదక్షిణం చేసుకున్నట్లు ఏడు సార్లు మనం తిరగాలి. అలా తిరిగిన తర్వాత ఏంటంటే ఈ కలబంద మొక్క తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేక మీరు మొక్కలు పెంచే ప్లేస్లో కానీ ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్క నాటాలి, నాటి పెంచుకోవాలి. కలబంద మొక్కని నాటుకోవడానికి ప్లేస్ లేదండి అనుకుంటే చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ కలబంద మొక్కను నాటాలండి. ఇలా ఇల్లంతా తిప్పేసిన తర్వాత ఇంటి ముందు కలబందను తా నాటితే ఆ కలబంద మీ ఇంటిని కాపాడుతుంది, కష్టాలను తొలగిస్తుంది. మరి మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనం మీ దగ్గరకు వస్తుంచేలా చేస్తుంది. అంటే ధనం గాల్లో ఎగురుకుంటూ వస్తుందని కాదండి, మిమ్మల్ని ధనవంతులుగా మార్చే అవకాశం వచ్చేలా చేస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద పరిహారం చెయ్యండి. సాయంత్రం ఏడులోపు ఈ పరిహారం చేయండి. ఏ అమావాస్య రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య కోటి రెట్ల ఫలితం కలుగుతుంది కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిది. కలబంద ఎవరి ఇంటి ముందు ఉంటుందో ఆ ఇంట్లోనికి ఎలాంటి బ్యాక్టీరియాస్, వైరస్లు ప్రవేశించవండి. అంతేకాకుండా ప్రతి ఇంట్లో కలబంద ఐదు లేక ఆరు వరకు పెంచుకుంటే అది చేసే మేలు మనకి అంతా ఇంత కాదండి. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఈ కలబంద మొక్కను పెంచుకుంటే ఆరోగ్యం కాపాడుతుంది, గాలిలోని వైరస్ను కూడా తొలగిస్తుంది, ఇంటిలోనికి ఎటువంటి చెడు గాలిని కూడా రాకుండా చేస్తుంది. అండ్ కలబందని ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాకుండా అదృష్టపరంగా కూడా ఎంతగానో మేలు చేస్తుందని చెప్పి ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. కలబంద ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కలబంద మొక్కను పూర్వం నుంచి మన ఇంట్లో పెంచుకునే ఆచారం ఉంది. ఇది మన ఇంటిలో నరదిష్టి నుంచి, నరపీడ నుంచి కాపాడుతుంది. ఎవరి ఇంట్లో అయితే కలబంద ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషంలో ఉండే బాధలు ఉండవు. కలబంద మొక్క ఒకటి మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా ఇంట్లో ఉంటుందండి. ఇది అక్షరాల సత్యం. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ముప్పై మూడు కోట్ల దేవతలు ఇంట్లో ఉన్నట్లేనండి. ఈ మొక్కను ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారని చెప్పి శాస్త్రాలలో చెప్పడం అయితే జరుగుతుంది. ఇది సకల దేవతానుగ్రహాన్ని మనకి కలగజేస్తుంది. కలబంద మొక్క వేళల్లో రాహు కేతువులు, శివశక్తి ఉంటుంది. కలబంద పైభాగంలో వీళ్ళు ఉంటారండి. పంచగ్రహాల కలయిక వల్ల మనకు మంచి ఫలితం కలుగుతుంది. అందుకే కలబంద మొక్కని ఇంటికి కట్టుకుంటారు. ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు మనకి ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడుతాయి. నరదిష్టి, నరపీడను తిప్పుకొట్టే శక్తి దీనికి ఉంటుంది. కాబట్టి ఈ అరుదైన రోజు మన ఇంటిలో కలబంద మొక్క తెచ్చుకుంటే ఇంటికి కట్టుకోవాలి. నరుడి దృష్టికి నల్ల రాయి కూడా పగులుతుందని చెప్పి సామెత అయితే ఉంది కదా. అలాంటి నరదిష్టి అనేది జనరల్గా అందరికీ ఉంటుందండి. ఇలా ఉంటే ఆ ఇంట్లో అన్ని సమస్యలు అనేవి, చికాకులు అనేవి ఉంటాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి. లేకపోతే ఇంట్లో ప్ర ప్రశాంతత లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజున ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోండి. సాధారణంగా నరదిష్టి పోవడానికి గుమ్మడికాయ లేక పటికను కడుతుంటారు. కానీ ఆ రెండింటికంటే అద్భుత ఫలితాలను ఈ కలబంద అయితే ఇస్తుంది. ఈ కలబంద మొక్క మొదలు వచ్చేసి బుధ శుక్ర కదలిక, వేర్లు శని రాహుకేతువుల కలయిక. అందువలన మనం ఈ ఐదు గ్రహాల కలయికతో శక్తివంతంగా మనకి ఇది పనిచేస్తుందండి. దీన్ని అమావాస్య రోజున స్వీకరించి మన ఇష్టదైవం ముందు పెట్టి పసుపు కుంకాలతో అలంకరించి అదే రోజు అంటే సూర్యగ్రహణం అమావాస్య కలిసి వచ్చే రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలకిందులుగా కట్టాలి. అంటే కలబంద మొక్క వేళ్ళు పైకి ఉండాలండి. ఆ విధంగా కనుక అంటే కలబంద మొక్క వేళ్ళు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే అమావాస్య గడియల్లో కడితే చాలా మంచిది. ఇక ఇంతకు ముందే మీరు గనక కలబందను కుడితే ఈ గ్రహణం దీని తర్వాత దాన్ని తీసేసి ఇంకొక మొక్కను కట్టాలండి. ఇలా అద్భుతమైనటువంటి రోజు కట్టడం వలన ఏంటంటే మీ ఇంటికి నరదిష్టి, నరదోష, నరపీడ పోతాయి. ముఖ్యంగా ఇలా కలబంద కట్టే సమయంలో ఇలా మనసులో చెప్పుకోవాలండి, మా ఇంటికి కానీ మా ఇంటిలో నివసిస్తున్నటువంటి వారికి కానీ దుష్ట గ్రహ పీడ, సర్వగ్రహ పీడ తొలగిపోవాలి అంటే ఏం చెయ్యాలి అలా అనుకుని నమస్కారం చేసుకొని పోవాలండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు పోయి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఆ ఇంట్లో నిత్య సంతోషాలు కలుగుతాయి. అత్యంత శక్తివంతమైన అమావాస్య సూర్యగ్రహణం రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఎదురు ఉండదు. మీ ఇంట్లో గుమ్మడికాయ కడితే గ్రహణం తర్వాత వాటి శక్తి తొలగిపోతుంది. వెంటనే వాటిని మార్చుకోవడం చేస్తారు. కలబంద మొక్క ఆయుర్వేదంలో అమృత వృక్షం అని చెప్పి చెప్తారండి. ఇందులో సర్వాలు మానవుని ఆరోగ్యానికి బాగా యూజ్ అవుతుంది. దీని వలన ఏంటంటే చాలామంది ప్రాణం కోల్పోతారు. కాబట్టి ఈ కలబంద మొక్క ఇంట్లో పెంచుకుని ఇలా గనక చేస్తే ఈ వైరస్ మిమ్మల్ని ఏం చేయలేదు. దీనికోసం ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోనికి కోసి శుభ్రంగా కడిగి జల్ అనేది తీసుకోవాలి. ఇది తీసేసి ఐదు స్పూన్లు ఒక గ్లాస్ వాటర్లో వేసుకుని మనం కనుక స్వీకరించినట్లయితే చాలా మంచిదండి. ఈ మన శరీరంలో యాంటీబయాటిక్స్ని పోని రక్షణ ఫలితాన్ని కలగజేస్తుంది. ఇమ్యూనిటీని పెంచి అండ్ ఎలాంటి రోగాలు లేకుండా చేస్తుంది. అంతటి శక్తి దీనికి ఉందని చెప్పి చెప్పడం జరుగుతుందండి. ఇంత ఒక గాలిని భుజించి ఆరు నెలలు బతుకుతుందండి కలబంద. ఇది దేవునికి ఆ మొక్కకి ఇచ్చినటువంటి వరం. మన ఇంటిలో సమస్యలు ఉన్నా సరే, ఉద్యోగం రాకున్నా సరే, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేక ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కలువై ఉన్నా, ఇలా అనేక సమస్యలకు కలబంద చక్కని పరిష్కారం. కలబంద మీ ఇంట్లో పెంచుకుంటే చాలండి, మీకు శుభ ఫలితాలను కలిగేలా చేస్తుంది. మీరు ఇంట్లో స్థలం లేకపోతే కనీసం హుండీలో అయినా సరే పెంచుకోండి. ముఖ్యంగా పిల్లలు ఇంట్లో ఖచ్చితంగా కలబంద పెంచుకోవడం అనేది చేయాలండి. ఎందుకంటే బయట విషగాలుల వల్ల పిల్లలు పెద్దలు తరచూ అనారోగ్యానికి గురి అవ్వడం అనేది మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాటిని మనం ఇంటిలోనికి రాకుండా స్వచ్ఛమైన గాలిని ప్రసాదిస్తుందండి కలబంద. ఎవరింట్లో అయితే కలబంద ఉంటుందో అలాంటి వాళ్ళ ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకొని చేయండి, మీకు కొన్ని రోజుల్లో అర్థమవుతుంది. ఈ రోజుల్లో మనం చాలామంది ఎదుర్కొనే సమస్య మోకాళ్ళ నొప్పులు. అది తగ్గించే శక్తి కలబందకు ఉంటుంది. కలబంద కొద్దిగా కట్ చేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఐదు లేక ఆరు స్పూన్ల గుజ్జును తాగినట్లయితే మనకి చాలా మంచిదండి. మోకాళ్ళల్లో అరిగిపోయిన గుజ్జును కూడా కలగజేస్తుందంట, మోకాళ్ళ నొప్పులను కూడా తొలగిస్తుందంట. అంతటి శక్తి దీనికి ఉంది. అధిక బరువు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలా స్వీకరిస్తే స్లిమ్గా అవుతారండి. ఇలా నిత్యం ప్రతిరోజు స్వీకరిస్తే మంచిది. శరీరాన్ని కూడా పెంచే శక్తి దీనికి ఉంటుందని చెప్పి ఈ ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాలలో కూడా చెప్పడం అయితే జరిగిందండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ కలబందను యూజ్ చేసినట్లుగా కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఇదండి వైద్యపరంగా ఆరోగ్యపరంగా కూడా మనకి ఎంతగానో యూజ్ అవుతుంది. అంటే ఆధ్యాత్మిక పరంగా కూడా మనకి కలబంద అనేది ఇంత యూజ్ అవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ కలబంద మొక్కను ఈ మౌని అమావాస్య రోజుని ఈ విధంగా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా నక్క తోక తొక్కినట్లే. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.